వృద్ధులకు శుభవార్త ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం. వయోవృద్ధులకు ఉచిత ఆరోగ్య బీమా ఎంతో ఉదాత్తమైన పథకం పవన్ కళ్యాణ్ గారు అన్నారు. పేద ధనిక తాత్పర్యం లేకుండా 70 ఏళ్ల పైబడిన వారికి 5 లక్షల ఉచిత ఆరోగ్య బీమా కల్పిస్తూ కేంద్ర మంత్రిమండలి తీసుకున్న నిర్ణయాన్ని ప్రతి ఒక్కరూ స్వాగతిస్తారు. ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన పథకాన్ని విస్తరిస్తూ కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల 6 కోట్ల మంది వయోవృద్ధులకు ప్రయోజనం కలుగుతుందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గురువారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. వృద్ధాప్యం కారణంగా వచ్చే ఆరోగ్య సమస్యల వల్ల ఖర్చులు పెరుగుతున్నాయనే ఆందోళన అన్ని కుటుంబాల్లోనూ ఉంటుంది. ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన పథకంతో అధిగమించవచ్చు అని ఆయన అభిప్రాయపడ్డారు.